హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో పిల్లలకైతే ఇవైతే రాసిచ్చాను. కర్రీ అను snacks, afternoon lunch box curry lunch బాక్స్లోకి, ఇంకా ఈవినింగ్ 4కి ఆ టైంలో స్టడీకి అయితే వెళ్తారు. ఇంకా స్టడీకి స్నాక్స్ కింద ఏం కావాలని చెప్పి ఇలా స్లిప్స్ అయితే రాసిచ్చాను. కర్రీ ఏమో domdakai curry అయితే చూస్ చేసుకున్నారు. కర్రీ స్లిప్ ఏమో అమ్మాయి చేత ఇచ్చాను. తర్వాత స్నాక్స్ స్లిప్ ఏమో అబ్బాయి అయితే తీశాడు. స్నాక్స్ ఏమో ragijava అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇదిగోండి domdakai kura అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంక ఇలానే చేస్తున్నాను నేను ఈ మధ్య. ఇలా చేస్తే కొంచెం ఇష్టంగా తింటున్నారు పిల్లలు, ఇంకా అందుకని చెప్పి ఇలానే చేస్తున్నాను. ఇంకా తర్వాత ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టేసేసుకుంటున్నాను. ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టుకుంటాను. రైస్ కడిగి పెట్టేసేసుకొని నానపెట్టుకుంటాను కొంతసేపు. ఇప్పుడు ఈ బౌల్లో కడిగి పెట్టాను కదా, కొంతసేపు ఆగి చూడండి వీడియో. ఇంకో బౌల్లో అయితే వండాను అన్నము, ఎందుకు వండానో కూడా చెప్తాను చూడండి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియోని. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేసేసి ఇంక ఇక్కడేమో దొండకాయలు అయితే కడిగేసేసుకొని ఇంక ఇలా ముక్కల్లాగైతే కట్ చేసుకున్నాను. దొండకాయ కూర అయితే సెలెక్ట్ చేసుకున్నారు కదా పిల్లలు, ఇంక అందుకని చెప్పి దొండకాయ కూర అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే బాండీ పెట్టేసేసుకొని ఇంకా స్టవ్ అయితే వెలిగించేసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా పోపు దినుసులు ఇంకా తాలింపు దినుసులు అవన్నీ వేసేసేసుకున్న తర్వాత చిన్నులపాయలు అయితే కంపల్సరీగా వేసుకుంటాను నేను. చిన్నులపాయలు వేసుకున్న తర్వాత ఇంక ఇలా ఈ ఫ్రై కర్రీస్లోకి అయితే ఇలా వేరుశనగ పప్పులు ఉంటాయి కదా, చెనక్కాయ పప్పులు, అవి అయితే వేసుకుంటాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక ఇలా దొండకాయ ముక్కలు అయితే వేసేసేసుకుంటాను. దొండకాయ కర్రీలోకి నేను ఉల్లిపాయ అయితే యాడ్ చేయను. ఇంకా దొండకాయ ముక్కలు వేసేసి ఉప్పు పసుపు అయితే వేసేసేసి మూత అయితే పెట్టేసేసాను. అది కొంచెం మగ్గుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ స్నాక్స్ బాక్సెస్లోకి అయితే ఆఫ్టర్నూన్ స్నాక్స్ అయితే పెడుతున్నాను. అంటే ఆఫ్టర్నూన్ 2కి ఆ టైంలో ఇలా స్నాక్స్ అయితే ఏదో ఒకటి అయితే తింటారు. ఇంకా ఇలా బిస్కెట్స్ అయితే పెట్టేసేసాను. ఇంకా బాక్సెస్లోకి అయితే వేసేసేసి మూత అయితే పెట్టేసేసాను. తర్వాత ఇదిగోండి కర్రీ అయితే ఇలా అయితే అయ్యింది. నేను బాగా ఫ్రై చేసుకునేటప్పుడు రసంలోకి వాటిలోకి ఫ్రై చేసుకునేటప్పుడు అయితే కర్రీని మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకుంటాను. ఇంకా మామూలుగా కూరలాగా చేసేటప్పుడు అయితే మూత పెట్టి కొంచెం మగ్గనిస్తాను. తర్వాత ఇంకా మూత తీసేసి ఒక 5 minutes 10 minutes అయితే ఫ్రై చేసుకొని ఇంకా కారం అయితే యాడ్ చేసేసుకుంటాను. ఇంక ఇప్పుడు కర్రీ అయితే మరీ బాగా ఫ్రై ఏమవ్వదు, చక్కగా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంక ఇక్కడ బాక్సెస్లోకి అయితే అన్నం అయితే వేసేసేసుకుంటున్నాను. ఇదిగోండి కర్రీ అయితే ఇలా అయితే ఉంది. ఇంకా ఇది కూడా పిల్లలకైతే వేసేసేసి బాక్సుల్లోకి ఇంకా కలిపేసి చల్లారిన తర్వాత కలుపుతాను. అవి స్టీల్ బాక్సులే కదా, అందుకని చెప్పి అన్నం వేడిగా ఉన్నప్పుడే పెట్టాను. తర్వాత ఇంకా కలిపేసేస్తాను చల్లారిన తర్వాత. అన్నము దాంట్లో ఎందుకు వండానంటే నేను ఇంకా మా వారు డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇంకా ఆ రోజైతే చెప్పకుండానే వచ్చేసారు. ఇంకా మాకు పట్టుకెళ్ళే అన్నం అని చెప్పి నేను మాకు వాటికే కడిగి పెట్టుకున్నాను, పిల్లలిద్దరికను నాకు వాటికే. తర్వాత ఇంకా ఆయన వచ్చారని చెప్పి మళ్ళీ రైస్ అయితే కడిగి పెట్టి ఇంకో చెట్లు అయితే వండాను. అందుకే అలా చేశాను. మీ హస్బెండ్స్ కూడా ఇలానే చేస్తారా నాకు కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్కసారి చెప్పి వస్తారు రైస్ వండు నేను వస్తున్నానని చెప్పి, ఒక్కొక్కసారి ఏమో చెప్పకుండానే వస్తారు. ఏంటి చెప్పలేదంటే మీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అని అంటారు.
ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే పిల్లలకి నేనే వెళ్ళి తినిపించేసేసి వస్తాను. తర్వాత ఇంకా నేను కూడా లంచ్ తిన్న తర్వాత 3కి ఆ టైంలో అయితే ఇలా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. 4కి అయితే స్నాక్స్ ఇచ్చి రావాలి. ఇంకా ragijava అడిగారు కదా, ఇంకా ragijava అయితే చేస్తున్నాను. ragijava స్లిప్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ragijava అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే ragijava అవి పెద్దగా తాగరు, మీరే సెలెక్ట్ చేసుకున్నారు తాగండి అని చెప్తే ఇంకా తాగుతున్నారు. ఇంకా ఈ ragijava రెసిపీ అయితే ఫస్ట్ అయితే పాలు అయితే ఒక పొయ్యి మీద అయితే పెట్టేసేసాను. ఇంకో పొయ్యి మీద ఏమో ఇంక ఇలా వాటర్ అయితే పెట్టుకున్నాను. వాటర్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత వాటర్ తెల్లుతూ ఉండాలి. అప్పుడు నేను ఇంకా రాగి పిండిలో కొంచెం నార్మల్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపేసేసుకొని ఆ వేడి నీళ్ళలో అయితే రాగి పిండి అయితే వేసేసేసుకుంటాను. తర్వాత అదైతే ఇలాచీ పౌడర్ అండి. నేను ఇలాచీని పౌడర్ లాగైతే చేసుకొని పెట్టుకుంటాను. యాలకుల పొడి అయితే ఇంకా వీటిలోకి అయితే యూజ్ చేస్తాను ఇలా ragijava చేసిన ఇంకా వీటిలోకైనా కానీ. ఇంకా తర్వాత బెల్లం కూడా తురిమేసేసి పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత పాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ బెల్లం యాడ్ చేసుకుంటాను. బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఇంకా పాలు అయితే యాడ్ చేసుకొని, పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే బాగా తెరలనిస్తాను. తర్వాత ఇదిగోండి ఇంకా స్టవ్ అయితే ఆపేసేసాను. ఇంక ఇలా అయితే చేశాను ragijava. ఇంక ఇలా తంబ్లర్స్లోకి అయితే వేస్తున్నాను. ఇవి స్టీల్ తంబ్లర్స్ డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇంకా వీటిని అయితే కొంచెంసేపు చల్లారి పెట్టి ఇంకా ఈ మూతలు అయితే పెట్టేసేసాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంక ఈ వీడియో అయితే ఇది. Thanks for watching.